హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు అమ్మేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. మంగళవారం ఆయన vemulawadaలోని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయలేక భూములను అమ్మేందుకు ప్రయత్నిస్తున్నదని ఆరోపించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మేందుకు రాత్రికి రాత్రి ప్రొక్లైన్లతోటి చదును చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, అందులో ఉన్న మూగ జీవాల ఆర్తనాదాలు ప్రభుత్వానికి వినపడడం లేదా అని ప్రశ్నించారు. దేశంలో కాంగ్రెస్ నియంతృత్వాన్ని ప్రజలు తరిమి కొట్టారని, త్వరలోనే తెలంగాణలో కూడా కాంగ్రెస్ను తరిమి కొట్టే రోజులు రానున్నాయని అన్నారు. ఇప్పటికైనా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకాలను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలోని బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, చంటి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు ప్రభుత్వ భూములు ఎన్నిసార్లు అమ్ముకుంటారు, అసలు ప్రజలకు ఏమిస్తారని మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల ఎకరాలు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కాకపోతే ఒకసారి మనం పరిశీలిస్తే ఆ భూములల్లా అక్కర్రాని చెట్లున్నాయి, ఏం లేవు, గుంట నక్కలు తిరుగుతాయని అన్నాడు. మరి ఈరోజు విజువల్స్ చూసినట్టయితే నెమళ్ళు, జింకలు, దుప్పిలు ఏ రకంగా ఉన్నాయో కనిపిస్తూ ఉన్నాయి. ఆర్త ఆర్తనాదాలు వినిపిస్తూ ఉన్నాయి రాత్రిపూట పొక్లైన్స్ పోతే. మరి ఈ ఏ ప్రజాస్వామ్యంలో ఇది ఉందో ఒకసారి చెప్పాలి. ప్రభుత్వం దమ్ము లేక, చేతకాక, ప్రభుత్వం నడిపే శక్తి లేక ఉన్న భూములు అమ్మిన తర్వాత ఉన్న భూములు అమ్మి ప్రభుత్వం నడిపిస్తే అది చేవ ఉన్నట్ట, కాంగ్రెస్ పార్టీకి చేవ లేనట్ట, దమ్ము ఉన్నట్ట, దమ్ము లేనట్ట ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. మరి ఆ భూముల అమ్మకాన్ని వెంటనే నిలిపేయాలి. ప్రత్యేకంగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా పోతా అంటే కూడా ఎక్కడెక్కడ హౌస్ అరెస్టులు, అందరినీ అరెస్ట్ చేయడం ఏదైతున్నదో ఒక ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కనిపిస్తుంది. ఇది ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ పార్టీ నడుస్తలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలకెళ్ళి ఎన్ని రాష్ట్రాలు తిరస్కరించినా వెనక్కు పంపాలని చూసినా మరి అదే నియంత్రిత ధోరణితో కాంగ్రెస్ పార్టీ పోతుంది. ఎస్, నరేంద్ర మోడీ గారు అన్నట్టు, అమిత్ షా గారు అన్నట్టు కాంగ్రెస్ రహిత భారత్ త్వరలోనే వికసిస్తుంది, కనిపిస్తుంది మనకు. భారత్ ఏదైతున్నదో కాంగ్రెస్ను ఈ దేశంకి వెళ్ళగొట్టేదాకా కూడా ఈ తెలంగాణ ప్రజలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒప్పుకునే ప్రసక్తి లేదు కనుక ఆ భూముల అమ్మకాలను వెంటనే నిలిపేయాలి. నిజంగా కూడా ఈ రోజు అరెస్ట్ అయిన అరెస్ట్ చేసిన, అక్రమంగా అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసిన వారా ఈ నియంత్రిత వైఖరిలో భారతీయ జనతా పార్టీ ఖండిస్తా ఉన్నాం.